హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనం జీవిత ధ్యేయం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరి కొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము హంస ఈక్వల్ శ్వాస అంటే ఏమిటో తెలుసుకున్నాం. ఈరోజు తెలుగువారు జగతికి వెలుగువారు. పిరమిడ్ మాస్టర్స్ ఎంతో చెమటోడ్చి ఇంతమంది బుద్ధులను తయారు చేసినందుకు ఎంతో గర్విస్తున్నాను. చంద్రుడి మీద కాలిడిన వ్యోమగామి కంటే మరి శాస్త్రవేత్త కంటే ఓ బుద్ధుడు గొప్పవాడని పేర్కొన్నారు. ఆత్మ తల్లి వంటిది, మనస్సు పిల్ల వంటిది. తల్లి చెంత ఉన్న బిడ్డ ఏ రకంగానైతే ప్రశాంతంగా ఉండగలుగుతుందో అలాగే మనస్సు ఆత్మచెంత ఉంటేనే మనిషి అంత ఆనందంగా ఉండగలుగుతాడు. ఆత్మ మనస్సుల కలయికే యోగం. అదే పిరమిడ్ ధ్యానులు చేస్తున్న యజ్ఞం. ఇందుకు తెలుగువారు ముందుండి ప్రపంచానికి వెలుగుని ఇస్తున్నారు. అందుకే తెలుగువారు జగతికి వెలుగువారు. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగిద్దాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.